Subrahmanya Swamy ఆశీర్వాదం ఒంటరితనం కాదు, బాధ్యత నేర్పే ఒక దశ. మన జీవితం ఒక్కొక్కసారి అకస్మాత్తుగా మలుపు తిరుగుతుంది కదా. ఎప్పుడు తోడు ఉండేవాళ్ళు ఇప్పుడు కనిపించకపోవచ్చు. చిన్న పనుల నుంచి పెద్ద బాధ్యతల వరకు ప్రతిదీ మనమే చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ దశలో మనస్సు ఒకటి సందేహం, నేను ఒంటరిగా మిగిలిపోతున్నానా? కానీ నిజం వేరే ఉంది. ఇది ఒంటరితనం కాదు, ఇది మనకు బాధ్యత నేర్పించే దశ. ఇప్పుడు మనమే మనం నడిపించుకోవాల్సిన సమయం వచ్చింది. ఇది దేవుడు మందలించడం కాదు, ఇది కేవలం బాలసుబ్రహ్మణ్యుడు నీలో ఉన్న ధైర్యాన్ని బయటకు తీసుకురావడానికి చేస్తున్న ఒక ప్రయత్నం. నీ నిర్ణయాలు నువ్వే తీసుకొని వాటి ఫలితాలను ఎదుర్కొంటూ ఏది మంచిదో నేర్చుకుంటూ మెల్లగా నీ మనస్సును బలంగా మార్చుతున్నాడంతే. ఇలా పరిణితి చెందిన వ్యక్తిగా మారడమే సుబ్రహ్మణ్య స్వామి నిజమైన ఆశీర్వాదం. ప్రతి నిర్ణయానికి బాధ్యత మనదే. ముందుకు సాగండి. మీకు మార్గం చూపే దైవం తప్పకుండా ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. మీ జీవితంలో కూడా ఇలాంటి దశ జరుగుతుందా? లేదా ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా? అయితే కమెంట్స్లో మీ అనుభవాలను షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.